D Mart కి వెళ్ళి ఏమేమి తీసుకొచ్చినామో చూద్దామా, వచ్చేయండి. ఇదిగోండి, ఫస్ట్ దీన్ని ఫుట్బాల్ అంటారా వాలీబాల్ అంటారు. ఈ యొక్క బాల్తోనైతే స్టార్ట్ చేస్తున్నాను. మా వాడైతే చాలా రోజులు అడుగుతున్నాడు ఈ బాల్ కావాలి అని, కానీ కొనిలేము. కానీ చాలా గట్టిగా ఉంటుంది. ఇంట్లో ఆడుతూ ఉంటే కబోర్డ్స్ గ్లాసెస్ ఏమైనా బ్రేక్ అయితే, టీవీ బ్రేక్ అవుతుంది, వద్దులేనే సాగాము. ఇంకా మొత్తానికైతే ఈరోజు సారీ వాలీబాల్ ఇది మొత్తానికైతే ఇది సాధించేశాడు మా వాడు. దీని ప్రైస్ అయితే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది, ఫైవ్ హండ్రెడ్ నైన్టీన్ రూపీస్. కానీ D Mart price three fifty rupees. మా వాడు చాలా ఇష్టంగా తెచ్చుకున్నాడు. కొన్ని కొన్ని విషయాలు మనం ఇంకా వదిలేయాల్సి వస్తూ ఉంటాయి. పిల్లలు పెద్దగైనా కొద్దీ వాళ్ళ ఇష్టాలు మనము అనుభవం ఏంటి యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది కదా. ఇదొకటి, అది చాలా రోజుల నుండి అనుకొని ఈ రోజు వచ్చింది. ఇదిగో ఈ పిల్లో కూడా చాలా రోజులు అనుకుంటున్నాడు మా ఆయన, కొత్త పిల్లో తెచ్చుకోవాలి, పిల్లోస్ గట్టిగా అయిపోయి కొన్ని సన్నగా అయిపోయి అనేసి. మొత్తానికైతే ఈ రోజు వచ్చింది పిల్లో. రెండు తీసుకుందామని అనుకున్నారు, మీ ఇద్దరు కూడా కావాలి కదా, మూడు తీసుకుందామని. నేను ఫస్ట్ అయితే ఒకటి తీసుకో అమ్మా, చూసి బాగుంది క్వాలిటీ అని కూడా నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్తాం కదా అప్పుడు తెచ్చుకోవచ్చులే అన్న. ఎందుకంటే ఎక్కువ రేట్ పెట్టి తీసుకునేవి ఒకసారి అన్ని ఇన్వెస్ట్ చేసే కంటే ఒకసారి చూసి మన క్వాలిటీ బాగుంది అనుకుంటే ఇంకోటి తెచ్చుకోవచ్చులే. మాకైతే చిన్న పిల్లోస్ అయినా మేము వేసుకుంటాం, మాకు పెద్ద పిల్లో ఏం అవసరం లేదు అన్నాము. ఇదైతే సెవెన్ హండ్రెడ్ రూపీస్ అనమాట పిల్లో. మా పిల్లోకి ఇంత ప్రైజా అనిపించింది నాకు. నేనైతే అట్లా అనిపిస్తాను కొన్ని కొన్ని వస్తువులు చూస్తే. మీరు అట్లే అనుకుంటారా? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోదు. చాలా మెత్తగా ఉందన్నమాట. ఇది వచ్చేసి బ్రాండ్ మెమరీ ఫోమ్ అంట, pillow name memory foam, seven hundred rupees. తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఇది కూడా చాలా రోజుల నుండి తేవాలనుకున్నాను, ఈ రోజుకి వచ్చింది. గార్నియర్ వాళ్ళది ఫ్యాబ్. పక్కన ఆమె అనిందనమాట, అక్క ఫ్యాబ్ బాగుంది, స్మెల్ బాగా వస్తుంది అక్క, కంఫర్ట్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, మంచిగా ఉంది. వన్ లీటర్ వచ్చేసి నైన్టీ నైన్ రూపీస్ అక్క, ఒకసారి ట్రై చెయ్యి అనింది. ఎప్పటినో అనుకుంటున్నాను కానీ కుదరలేదు. అసలు అసలు డిమార్ట్లో ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను, కానీ చూసేటప్పటికి ఉందన్నమాట. సరే టూ లీటర్స్ ఉంది కానీ తీసుకున్నాను. ఇదైతే మనకి టూ లీటర్స్ వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది, కానీ మనకు వన్ సిక్స్టీ నైన్ రూపీస్కి వచ్చింది. అంటే వన్ సెవెంటీ అనుకోండి, వన్ సెవెంటీ అనుకుంటే థర్టీ థర్టీ మనకి ఎంత ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ మిగులుతుంది. బెటరే కదా. బయట తీసుకునేది మనకు ఆ ప్రింటింగ్ ప్రైస్ ఎంత ఉందో అంతే వస్తుంది కదా. తర్వాత హనీ అయిపోయిందని హనీ కోసం అని వెళ్ళాను కదా. రోజు మార్నింగ్ లెమన్ అండ్ హనీ తాగుతా అనమాట, దానికోసం అయితే వెళ్ళాము. ఇది లేక కూడా వన్ వీక్ అవుతున్నట్టుంది. ఇది వచ్చేసి మనకి one litre three hundred rupees ఉంది, మనకి టూ ఫిఫ్టీ రూపీస్ ఏమో వచ్చింది. అంటే ఫిఫ్టీ రూపీస్ తక్కువ. బయట అయితే ఇంకో ఫైవ్ టెన్ రూపీస్ ఏమో తగ్గించేవాళ్ళు, మరి ఇంత ఫిఫ్టీ రూపీస్ అయితే తగ్గించకపోయే వాళ్ళు అనమాట. ఇదిగోండి ఈ చాక్లెట్స్ కోసమే అనమాట డీమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి మా వాళ్ళకి నాకు గొడవ అయ్యేది. ఇదిగోండి ఇంత బుజ్జి చాక్లెట్కి ప్రైస్ తొంభై ఐదు రూపాయలు అట. నేనేమంటే ఆ వంద రూపాయలు పెడితే మంచిగా వారానికి సరిపడా ఫ్రూట్స్ వస్తాయి కదా అంటాను ఎప్పుడు. ఒకటే ఉంది ఇక్కడ.
ఎప్పుడు అదే గొడవ అవుతుంది. మీరు అట్లే అనుకుంటారు, నేనైతే ఎప్పుడు అదే. ఆయన అంటే సరే మేము చాక్లెట్స్ తీసుకునే నీకు కావాల్సిన ఫ్రూట్స్ నువ్వు తీసుకో అంటారనమాట. ఇది వచ్చేసి డైరీ మిల్క్ సిల్క్ వాళ్ళది అనమాట. లాస్ట్ టైం తెచ్చుకున్నది వన్ సెవెంటీ రూపీస్ ఏమో, ఇప్పుడు పోన్లేని నైంటీ ఫైవ్ రూపీసే కదా అనిపించింది. ఇవేంటంటే డబ్బులు కాదు ఇంపార్టెంట్, మనకి హెల్త్కి మంచిది కాదు కదా అని అంతే. చాక్లెట్స్ మామూలుగా చాక్లెట్స్ ఇష్టం అనమాట. డీమార్ట్కి వెళ్ళినా బయటకి వెళ్ళినా చాక్లెట్స్ ఐస్ క్రీమ్స్ రెగ్యులర్గా తెచ్చుకుంటా ఉంటారు. నా ఫోర్స్ వల్ల పది తెచ్చుకోవాల్సిన ఐదు తెచ్చుకుంటారు అనమాట. పోన్లే నా మాత్రమే తగ్గించారు కదా అనుకుంటాను. ఇక్కడ పార్క్ ఈసారి కొంచెం డిఫరెంట్గా వచ్చినట్టుంది. దీని ప్రైస్ కూడా హండ్రెడ్ రూపీస్ చేంజ్ ఉంటుంది, హండ్రెడ్ ఉంది. ఇదిగోండి డైరీ మిల్క్ సిల్క్, ఇవి కూడా తెచ్చుకున్నారు. అక్కడ డైరీ మిల్క్ సిల్క్, ఇక్కడ డైరీ మిల్క్ సిల్క్. ఈ Dairy Milk Silk two hundred rupees, two twenty rupees. First చిన్నది వేసాడు, సర్లే నూరుకునేది మామిడి తీసుకొచ్చి మళ్ళీ పెద్దది వేసిండు. తర్వాత కిట్ క్యాట్, కిట్ క్యాట్ కూడా హండ్రెడ్ రూపీస్. కిట్ క్యాట్ కూడా అంతే హండ్రెడ్ రూపీస్. ఇది దొరకట్లేదు కానీ ప్రైస్ హండ్రెడ్ రూపీస్ రెగ్యులర్గా తెచ్చుకుంటారు కదా. తర్వాత పీతాంబరం ఒకటి తీసుకొచ్చాను, ఇది పాకెట్లో పెట్టుకున్నాను అనమాట. ప్రైజెస్ ఏమైనా డౌట్ వస్తే చెక్ చేసుకోవచ్చు అని. ఇది వచ్చేసి మనకి ఫార్టీ రూపీస్ ఉంది ఫ్రెండ్స్, కానీ ట్వంటీ రూపీస్కే ఇచ్చారు. యాక్చువల్గా అక్కడ ఏంటంటే మనకు get one buy one free ఉందన్నమాట. లాస్ట్ టైం ఒక్కటే తీసుకొచ్చాను, అప్పుడు get one buy one free అని ఏం లేదు. అయితే ఒకటి తీసుకొచ్చి చూసాము, ఇది ఎలా పనిచేస్తుందో చూసాము. కానీ మనకి పీతాంబర్ కంటే ఇదైతే చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. ఇంత పెట్టినా చాలా మంచిగా నీట్గా అయిపోతుంది. నేను అది తీసుకొచ్చి అయితే డిసెంబర్లో తీసుకొచ్చాను, ఇప్పుడైతే ఫెబ్ కదా, ఇప్పటి వరకు వచ్చిందనమాట. నిన్న కాక మొన్న రెండు రోజుల కింద అయిపోయింది. అంత మంచిగా వస్తుంది అనమాట ఇదైతే.